ఇక్కడ యోనా కంటే గొప్పోడు అంటే ఇప్పుడు మనము చిన్న చిన్న వాటిని జయించి బయటికి రావడం కాదు. ఇప్పుడు దాకా మనం చిన్న చిన్న సాక్ష్యాలు చూసాం, క్యాన్సర్లో, ఎయిడ్స్లు, అవునా? 10 ఏళ్ళ తర్వాత పిల్లలు పుట్టారు, 10 ఏళ్ళ తర్వాత పిల్లలు పుట్టారు, కిడ్నీలు పోయాయి, అయిపోయాయి. గడిచిన వారం ఒక అద్భుతం చూసాం, అవునా? ఒకే ఒక్క చూపు ఉండాల్సిన ఎన్ని చూపులు అయిపోయాయి? 2 చూపులు అయిపోయాయి. చూసారా? 21 సంవత్సరాలు పుట్టుకతో ఒక చూపుతో పుట్టింది, దేవుడు దాన్ని 2 చూపులుగా చేసేసి ఆమెను ఆశీర్వదించాడు, అవునా? మీరు ఇలాంటివి చూశారు, కానీ రాబో రోజుల్లో మరణాన్ని జయించడం చూస్తారు. హల్లెలూయా. ఎందుకంటే యోనా కంటే గొప్పోడు ఏదో అంటే ప్రభువా చచ్చిపోతున్నా ఈ లోపల ఇదిలోంచి బయటికి రావడం కాదు, చిన్న చిన్న వాటిలోంచి బయటికి రావడం కాదు, అవునా? ఈరోజు సాక్ష్యం వచ్చింది. SLE అని ఒక వ్యాధి ఉంటుంది, అవునా? ఈ SLE అనే వ్యాధి ఏంటంటే డాక్టర్లు ఏం చెప్తారంటే క్యాన్సర్ వచ్చినా దాన్ని ఏదన్నా చేయొచ్చేమో కానీ, ఎయిడ్స్ వచ్చినా చేయొచ్చేమో కానీ ఇది వస్తే చాలా భయంకరం అమ్మా అంటారు. ఏంటంటే ఇది శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోయి ఎముకలన్నీ అరిగిపోయి ఒక అవయవం ఒక అవయవం పాడైపోయి మనిషి స్లోగా చచ్చిపోతాడు అనమాట, అవునా? దీనికి స్వస్థత లేదు, అవునా? క్యాన్సర్ అయినా తగ్గుతుందేమో కానీ, ఎయిడ్స్ కొంతకాలం బతుకుతావేమో కానీ చాలా త్వరగా చనిపోతావు, దీనికి స్వస్థత లేదు. సంఘానికి అతను చనిపోతావు, డాక్టర్లు చెప్పారు నువ్వు చనిపోతావయ్యా, కానీ నువ్వు రోజు ఈ మందులు వేసుకుంటే కొంతకాలం బతుకుతావని. Then he came, ఈ సంఘానికి వచ్చాడంట, నెమ్మదిగా రావడం మొదలెడుతున్నాడంట. వచ్చిన తర్వాత కోలుకున్నాడంట, చనిపోకుండా కోలుకున్నాడు, కొంచెం స్వస్థపడ్డాడు. కానీ రోజు మందులు వాడాల. అక్కడ కూర్చున్నాడంట, కూర్చొని వాక్యం వింటున్నాడంట. నేను విశ్వాసం గురించి చెప్పాను. ఆ రోజు ఏం చేశాడంటే విశ్వాసం గురించి చెప్పినప్పుడు ఆ జేబులో ఉండే సడన్గా మందులు ఒక టాబ్లెట్ వేసుకోకపోయినా కానీ మందులు నొప్పి వచ్చేస్తుందంటే, జ్వరం వచ్చేస్తుందంట, టాబ్లెట్ వేసుకోవాలంటే. ఆ మందులు తీసుకెళ్ళి బుట్టలో పడేసాడంట, చెత్త బుట్టలో అక్కడెక్కడో పడేసి ఇంటికి వెళ్ళిపోయాడంట, ఇంకా వాడను అని. అప్పటి నుంచి బాగానే ఉన్నాడు. తర్వాత అతనికి అప్పటికే కిడ్నీలు పాడైపోయాయి, 50% కిడ్నీ పాడైపోయింది, లివర్ సగం పాడైపోయింది, అవునా? నెమ్మది నెమ్మదిగా ఆరోగ్యం పాడైపోతుంది. ఆ మందులు పాడేసినప్పుడు ఏం అవ్వలేదంట, కానీ అప్పుడప్పుడు నొప్పులు వస్తున్నాయంట. ఇవి కూడా ఎందుకు రావాలా అని చెప్పి ఏం చేశాడంట, 2 ఆయిల్ బాటిల్ కొనుక్కెళ్ళాడంట. ఎలుకలు రోజు నూనె రాసుకోవడం, నూనె తాగడం, ఇలా చేశాడంట ఒక నెల. దెబ్బకే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయేటప్పటికి డాక్టర్ ఆ రిపోర్ట్ తీసి కొట్టాడంట. బుద్ధి ఉందా లేదా, ఈ రోగానికి నార్మల్ వస్తాయి రిపోర్ట్లు పా అన్నాడంట. సరే అని చెప్పి ఇంకో డాక్టర్ తీసుకెళ్ళాడంట. తీసుకెళ్తే ఇంతకీ ఏమొచ్చాయంటే రిపోర్ట్లు, కిడ్నీలు, లివరు, మొత్తం అసలు వ్యాధి లక్షణాలు లేవంట. హల్లెలూయా.
ఈరోజు చెప్తున్నాను అనమాట. అది ఇంటర్నెట్లో కొట్టినా కానీ ఆ రోగం పేరు చెప్తే చాలు, దానికి విడుదల లేదు. ఇన్క్యూరబుల్, ఇన్క్యూరబుల్, దానికి స్వస్థత లేదు. అంటే వాక్యము విని ఆ విశ్వాసం ద్వారా చూసారా? ఎందుకంటే ఇదే పరిచర్య జీవింపచేయు అంటే ఏంటి? మరణాన్ని ఆపేసి జీవింపచేసే పరిచర్య. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఎవరైతే చనిపోదామో, అవయవాలు పాడైపోయి ఉన్నారో మీరందరూ జీవింపబడతారు. హల్లెలూయా. ఎవరి ఆర్థిక పరిస్థితి బాగుపడదనుకున్నారో మీ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. హల్లెలూయా. God is going to do miracles. అవునా? మన దేవుడు అంతకంటే గొప్పగా మనం చూడబోతున్నాము. హల్లెలూయా. We are going to see even greater miracles. అవునా? మన దేవుడు హంగా 3 రోజులు మరణంలో ఉండి బయటకు, అందుకే యోనా కంటే గొప్పవాడు, రైట్? సరే, సొలొమోను కంటే ఎలా గొప్పవాడో చూద్దాం. ఎందుకు సొలొమోను కంటే గొప్పవాడు? సొలొమోనుకి జ్ఞానం ఉంది, అవునా? ఐశ్వర్యం ఉంది, కానీ సొలొమోనుకి ఒక డిప్రెషన్ ఉంది, అవునా? జ్ఞానం ఉంది, ఐశ్వర్యం ఉంది, కానీ ఒక బాధ ఉంది. ఎందుకంటే ఈ జ్ఞానంలో ఆ బాధను తను ఎలా వెలగక్కడో చూద్దాం. ఎందుకంటే ఇంత గొప్ప జ్ఞానుడికి, ఇంత గొప్ప ధనవంతుడికి బాధ ఉండొచ్చా? ఉంది. నీవు గనక ప్రసంగి చదివితే, ఎవరైనా ప్రసంగి చదివారా ఇక్కడ ఎప్పుడైనా? ప్రసంగిలో అప్పుడప్పుడు అక్కడక్కడ చక్కగా రాస్తాడు, లాస్ట్ అక్కడక్కడ ఏమంటాడు? సమస్తము అంటే ఎక్కడో డిప్రెషన్గా ఉందన్నమాట, అవునా? ఎక్కడో దెబ్బతిన్నాడు, ఎక్కడో. చూడండి, అప్పుడప్పుడు అందరూ బాగానే ఉంటారు, ఛ ఈ జీవితం అంటారు. ఎందుకు? ఏదో జరుగుతుంది వాళ్ళకి, డబ్బులు రాకపోవడము, అవునా? లాటరీ తగలకపోవడము, అవునా? కాంట్రాక్ట్ రాకపోవడము, ఏదో జరుగుతుంది. అలాగే ఈ సొలొమోనికి ఇంత గొప్ప డబ్బు ఉండి, ఇంత గొప్ప ఆస్తి ఉండి, అవునా? ఇతని విషయాలు చూద్దాం. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 15 నుంచి 17 వరకు. Ecclesiastes chapter 2 15 to 17.
కావున బుద్ధిహీనునికి సంభవించినట్లే నాకును సంభవించును గనుక,
చూడండి, బుద్ధిహీనునికి సంభవించినట్లే నాకును సంభవించును గనుక
నాకును నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించితినని నా హృదయమందు అనుకొంటిని. ఇదియు వ్యర్థమే.
ఆ
బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులను గూర్చియు జ్ఞాపకము ఎన్నటికిని ఉంచబడదు.
ఆ
రాబో దినములలో వారందరూ మరువబడిన వారై ఉందురు.
ఆ
జ్ఞానులు మృతినందు విధమెట్టిదో మృతినందు విధమెట్టిదో
జ్ఞానులు జ్ఞానులు మృతునందు విధమెట్టిదో
బుద్ధిహీనులు మృతినందు విధము అట్టిదే
బుద్ధిహీనులు కూడా మృతునందు విధము అట్టిదే.
అట్టిదే. ఇది చూడగా సూర్యుని క్రింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను.
ఆడు గోయికెళ్తున్నాడు, నేను గోయికెళ్తున్నాను. ఆడు సత్తున్నాడు, నాకు సత్తున్నాను. ఆడికి అప్పులు, నాకు అప్పులు. ఆడికి రోగాలు, నాకు రక్కలు. అలా లేస్తుంది మహిమ పాడుకుంటే నీకే వచ్చిందమ్మా, పక్కన నీకే వచ్చిందమ్మా అని. ఇదే పాప సొలొమోను పాట. ఈ దేవుణ్ణి నమ్ముకున్నావు, ప్రార్థిస్తున్నావు, ఎంత చేసినా కానీ ఏమీ లేదు, ఆడికి పట్టింది కతే నాకు పడుతుంది. ఇక్కడ సొలొమోన్ డిప్రెషన్ వచ్చింది చూసారా? He got depression here. ఛ, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అవునా?
రాజ్యం ఉంది, అనుభవించడానికి అన్ని భోగాలు ఉన్నాయి, కానీ సావు వచ్చేస్తుంది. బుద్ధిహీనుడికి నాకు తేడా లేదే, ఈ బుద్ధి కూడా వేస్టే. అందుకంటాడు సూర్యుడికి అంతా కూడా వేస్ట్ రా బాబు, వ్యర్థం వ్యర్థం అంటున్నాడు. అంటే ఎక్కడొచ్చింది డిప్రెషన్ క్యాండిడేట్కి? మరణము దగ్గర. ఎక్కడొచ్చింది? పక్కన సులోమానికి మరణం దగ్గర డిప్రెషన్ వచ్చిందని చెప్పండి. He got depressed there. బుద్ధి ఉన్నవాడికి అంటే క్రీస్తు కలిగిన వాడికి క్రీస్తు లేనివాడికి తేడా ఉందా? ఎప్పుడైనా చూసారా మీరు ఈ తేడా బయట? ఎవరన్నా చెప్పారా మీకు తేడా ఉందని? మీ జీవితాలు వేరుగా ఉంటాయండి, మీరు భలే ఉంటారు, అవునా? మీకు మాలా యాక్సిడెంట్లు జరగవు, మాలా రోగాలు రావు, మాలా అప్పులు పాలు అవరు, సునామీల్లో పోరు. మీరంతా ఇప్పుడు చూడండి, మీకు ఎప్పుడు జేబుల్లో కోట్లు ఉంటాయి బ్యాంకుల్లో, అవునా? ఎప్పుడైనా అన్నారా జనాలు మిమ్మల్ని? అనలేదా? అదేంటండి తేడా ఏమన్నా ఉందా? ఏమీ లేదు, ఇంకా దారుణంగా ఉంది పరిస్థితి, అవునా? There was no big difference. అయితే మరి సొలొమోన్ అంతటి వాడే డిప్రెషన్లో. ఇంకా సొలొమోన్ బాధ కొంచెం చూద్దాం, సొలొమోన్ బాధ ఇంకొంచెం చూద్దాం. ప్రసంగి 3వ అధ్యాయము 18 నుంచి 20 వరకు.
కాగా తాము మృగముల వంటి వారని నరులు తెలుసుకున్నట్లును, మృగముల వంటి వారని నరులు తెలుసుకొనున్నట్లును, దేవుడు వారిని విమర్శించినట్లును ఇలాగు జరుగుచున్నదని అనుకొంటిని.
ఏంటండి?
నరులకు సంభవించినదేదో అదే మృగములకును సంభవించును, వారికిని వాటికిని కలుగు గతి ఒకటే. నరులు చచ్చినట్లు మృగములను చచ్చును.
చూసారు, అది బాధ, మనోడు బాధ చూసాడు అనమాట. ఎందుకంటే జ్ఞానం ఉంది కదా, పెట్టాడు అనమాట. ఫస్ట్ మనిషి దగ్గరికి వెళ్ళాడు, వీడి బుద్ధి ఉంది, వీడికి బుద్ధి లేనోడు, వీడు అలాగే చేస్తున్నాడు, మనం అలాగే చేస్తున్నాం, తేడా ఏంటి? నాకు జ్ఞానం ఉంది, డబ్బు ఉంది, చ ఈ బతుకు వేస్ట్ అనుకున్నాడు. సరే ఇప్పుడేమనుకుంటున్నాడు? అసలు అంతకంటే హీనమైంది అనుకుంటున్నాడు బతుకు. ఎందుకు? జంతువుకి నీకు కూడా అది జీవితాంతం, అవునా? గడ్డి తింటుంది, నువ్వేమో అన్నం తింటున్నావు, అవునా? అది చేస్తుంది, నువ్వు చేస్తున్నావు. అది పశువుల హాస్పిటల్కి వెళ్తుంది, మనమేమో పశువుల హాస్పిటల్కి వెళ్తాం. సొలొమోను డిప్రెషన్ అనమాట. ఇంత గొప్ప డబ్బు ఉండి, ఇంత గొప్ప ఐశ్వర్యం ఉండి, జ్ఞానం ఉండి, దానికి గతిని పట్టే నాకు కూడా చ సమస్తం వ్యర్థం బేటే అన్నాడు అనమాట. లుక్ అట్, చదువమ్మ.
సకల జీవులకు ఒకటే ప్రాణము, మృగముల కంటే నరులకేమియూ ఎక్కువ లేదు, సమస్తమును వ్యర్థము.
ఏమంటున్నాడు? ఇప్పుడు అర్థమైందా ఎక్కడొచ్చిందో డిప్రెషన్ సొలొమోన్కి? ఎక్కడొచ్చిందండి డిప్రెషన్? మరణం దగ్గర. దేవుడు యోనా కంటే ఎందుకు గొప్పోడు? మరణాన్ని జయించాడు. దావీదు కంటే ఎందుకు గొప్పోడు? మరణాన్ని జయించాడు. ఎందుకంటే దావీదు అంటాడు, అవునా, ప్రేతలు నిన్ను స్తుతిస్తారా, శవాలు నిన్ను స్తుతిస్తాయా? స్తుతించవు. The grave will not worship you. అంటే ఇక్కడ మిస్ అయింది. కానీ మనోళ్ళు ఎందుకు జీవాన్ని చూడలేకపోయారు? ఎందుకంటే మరణకరమైన పరిచయంలో ఏం కనపడుతుంది? మరణం కనపడుతుంది. హల్లెలూయా. అంటే ధర్మశాస్త్రము నుంచి కృపకొస్తే గాని జీవము కనపడదు. ఇప్పుడు మనకి ఎందుకు కనపడుతుంది పోస్టరు?
ఎందుకంటే మనం దీనికి ముందు ఏం తెలుసుకున్నాము? కృప. హల్లెలూయా. కృప తర్వాత విడుదల, అవునా? వ్యాధి లేమి నుంచి విడుదల, విడుదల తర్వాత గొప్పగా వేరుపరుస్తాడు దేవుడు, గొప్ప జ్యోతులు, గొప్ప మేలులు. హల్లెలూయా. ఈ రకంగా మీరు పాత నిబంధన ప్రవక్తల కంటే గొప్ప వాళ్ళు అవబోతున్నారు. ఎంతమంది రెడీగా ఉన్నారు? హల్లెలూయా. Get ready for this glory, get ready. ఇప్పుడు అదే ప్రసంగి 9వ అధ్యాయము 11, 12 కూడా చదువు. ప్రసంగి 9, 11, 12.
మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను.
ఆ
వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు, జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలుగదు, తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు.
ఆ ఆ ఆ ఆ ఎంతమంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు? ఇక్కడ చేతుల పైకి ఎత్తండి. చూసారా? చేతుల పైకి ఎత్తండి. ఎంతమంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు? చూసారా? అంటే నీకు చదువుకున్నా కానీ ఠికానా లేదు. చూసారా? అదే సాల్మన్ చెప్తున్నాడు చదువు.
ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి.
క్రైస్తవులు కూడా ఎందుకు బ్లెస్ అవ్వరో తెలుసా? ఎందుకంటే నసీబు అనుకుంటారు. ఎందుకంటే ధర్మశాస్త్రం నసీబు టైప్లో బ్లెస్ అవుతుంది, అవునా? మనకు రాదు, ఎవరికో ఒకరికి వస్తుంది అంతే. ఎవడో ఒకడు బ్లెస్ అవుతాడు, మనం ఎక్కడ బ్లెస్ అవుతాం? ఎవడో ఒకడు. నేను అలాగే మీలాగే అనుకునేవాడిని సేవకు ముందు కూర్చొని, అసలు ఇలా అసలు దేవుడు ఇలా వాడుకుంటాడు మనల్ని? ఎవరినో దినకర్ గారిని అప్పుడు ఆ టైంలో బెన్నీహిన్ని దైవజనులు చూసేవాడిని, ఎవరినో ఒకరిని వాడుకుంటాడు అంతే, నసీబు టైం అనుకునేవాడిని. కానీ అలా కాదు, ఆ వాక్యాన్ని బాగా చదివి తెలుసుకున్నాను అనమాట. యేసులో ఉన్న ప్రతి ఒక్కడు కొత్త సృష్టి, తప్పకుండా బ్లెస్ అవుతాడు. హల్లెలూయా. సిలువ మీద యేసు ప్రభు వారు మరణించి మనకి ధర్మశాస్త్రం యొక్క శాపాన్ని తీసేసి ఏమిచ్చాడు? అబ్రహాం ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అంటే యేసును నమ్మిన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. అందుకే నాకు ఈ సువార్త ఇష్టం. ఒకడో ఇద్దరో కాదు, కోటి మందిలో ఒక్కడు ఆశీర్వదించబడకపోయినా అది చాలా వర్స్ట్ కేసు అనమాట. హల్లెలూయా. అంటే కోటి మందిలో కోటి మంది బ్లెస్ అయిపోవాలి. హల్లెలూయా. అది క్రీస్తు యొక్క గొప్పతనం. అందుకే నాకు ఈ సువార్త అంటే ఇష్టం. హల్లెలూయా. దేవుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే, హల్లెలూయా, that's the God వి. మరణకరమైన పరిచర్య చూడలేదు మనం అది, కానీ ఈ కృపలో మనం చూడబోతున్నాము దాన్ని. హల్లెలూయా. గెట్ రెడీ. ఈ పక్కన చెప్పు, సిద్ధంగా ఉండని చెప్పండి. మనం చెప్పాను కదా, ఇంటికి ఎలా వస్తాయి నీకు? కప్పలు వచ్చినట్టు ఏమొస్తాయి? కట్టలు వస్తాయి. హల్లెలూయా. పక్కన చెప్పు, కప్పలు వచ్చినట్లు కట్టలు వస్తాయనే వర్తమానం గుర్తుందా అని అడగండి. దేవుడు నాశనం చేయడానికి కప్పలను పంపించాడు, బాగు చేయడానికి కట్టలు పంపిస్తాడా? పంపించడా? హల్లెలూయా. The same God can give you money. The same God can give you money, can bless you. ఇదే దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు అనమాట. పోనీ సంఘానికి వస్తే సంఘంలో ఏముంది? కండిషన్ అంటే ఏముంది? ధర్మశాస్త్రం. ఇంకా బ్లెస్ అవుతావా? బయటేమో టైము, నసీబు. అందుకే డబ్బులు వస్తే నొక్కేస్తా ఉంటారు, డబ్బులు కనపడితే నొక్కేస్తా ఉంటారు. ఎందుకు తెలియదు వాళ్ళు బ్లెస్ అవుతామని. క్రైస్తవులకే తెలియదు, ఇంక సంఘానికి ఏం తెలుస్తుంది? హల్లెలూయా. God has to give you abundance.
ఎస్, దేవుడు సమృద్ధి గల దేవుడు. This is God. ఎందుకంటే మన తండ్రి బంగారు విధుల మీద నడిచే తండ్రి. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు సొలొమోను కంటే గొప్పవాడు. అందరి టైం అంటే సొలొమోనుకి అర్థం కాలే, అందుకే అన్నాడు అంతా వ్యర్థం. వ్యర్థం కాదు, మీరు కొన్ని రోజులు తెలుసుకుంటారు. సంఘములోకి అంటకట్టబడిన ప్రతి ఒక్కరూ బ్లెస్ అవుతాడు. హల్లెలూయా. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు దాకా వచ్చారేమో చుట్టం చూపుకు వస్తాం, ఈ రోజు నుంచి చుట్టం చూపుకు వస్తున్నట్టు రావద్దు. అంటకట్టబడు, పక్కన చెప్పండి, అంటకట్టబడు సంఘంలో అని చెప్పండి. అవునా? ఇప్పుడు సొలొమోను కంటే మన దేవుడు ఎందుకు గొప్పవాడయ్యాడు? సొలొమోనికి డబ్బుండి, ఐశ్వర్యం ఉండి, రాజు హోదా ఉండి, అన్నీ ఉండి, అవునా, మరణం మీద అధికారం ఉందా? అక్కడ డిప్రెస్ అయిపోయాడు అనమాట. కానీ మనకి అన్నిటితో పాటు మరణం మీద అధికారం కూడా దేవుడు ఇస్తాడు. అందుకే సొలొమోను కంటే గొప్పోడు. హల్లెలూయా. కేవలం మరణం మీద కాదు, అంటే ఏంటి? సొలొమోను కంటే ఎక్కువ డబ్బు, సొలొమోను కంటే ఎక్కువ ఘనత, సొలొమోను కంటే ఎక్కువ మరణం మీద అధికారము ఇస్తాడు. ఈ సొలొమోను కంటే గొప్పోడు. ప్రతి ఒక్కడు సొలొమోను కంటే గొప్పోడు అవుతాడు అన్ని విషయాల్లో. హల్లెలూయా. ఎంతమంది రెడీగా ఉన్నారు సొలొమోను కంటే గొప్పోడు అవడానికి? రైట్. ఇది ఎలా ఉంటదంటే ఒక అడుక్కునేవాడిని, ఒక బికారోడిని కోటీశ్వరుడు పిలుస్తున్నట్టు ఉంటది. లేని వాడిని, కానీ మన దేవుడు ఎలా పిలుస్తాడు? లేని వాటిని. చనిపోయాడు లాజరస్, కుళ్ళిపోయింది. ప్రభువా కుళ్ళిపోయింది నాయన, ఏందయ్యా కామెడీ చేస్తావు నువ్వు? నాకు అనవసరం, నేను వేరు, నేను లేని వాటిని లాజరస్ బయటికి రాన్నాడు. అలాగా మన దేవుడు లేని వాటిని. హల్లెలూయా. This is a God. మనం దావీదులాగా డిప్రెషన్గా పాట పాడాల్సిన పని లేదు, అవునా? యోనాలాగా అందులో ఉండాల్సిన పని లేదు, సొలొమోన్ లాగా అన్ని ఉండి ఆడవలసిన పని లేదు. హల్లెలూయా. అందరికంటే గొప్ప మనలో ఉన్నాడు. హల్లెలూయా. రాబో దినాల్లో నీ బతుకు చాలా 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 ఆశీర్వాదకరంగా ఉంటుందని చెప్పండి. హల్లెలూయా. ఎందుకంటే ఇంతకుముందు నీకేం బోధించబడ్డదో దాని పరిస్థితి ఇప్పుడు నీకు రోగం, అప్పు, బాధ, కష్టం. ఇంతకుముందు బోధ, కానీ ఇప్పుడు బోధకి ఫ్యూచర్లో ఎలా తయారవుతావు నువ్వు? హల్లెలూయా. So what you listen today is what you will be tomorrow. ఈ రోజు ఏం వింటున్నావో అది నీవు రేపు అయిపోతావు. అంటే వాడికి ఏం బోధిస్తే వాడు అలాగే అయిపోతాడు. నీవు మరణాన్ని జయిస్తావంటే రేపు పొద్దున మరణానికి కాళ్ళ కింద రావాల్సిందే. హల్లెలూయా. నేను ఈ పోస్టర్ని పెట్టి, స్టిక్కర్లను పెట్టి, అవునా, సొలొమోను కంటే గొప్పోడు, యోనా కంటే గొప్పోడు, దావీదు కంటే గొప్పోడు అని చెప్తున్నాను కాబట్టి నువ్వు అలాగే తయారవుతావు నువ్వు కూడా. హల్లెలూయా. Yes, what you hear today is what you will be tomorrow. ఈ రోజు నీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉన్నా రేపు పొద్దున నీ పరిస్థితి మారిపోతుంది. హల్లెలూయా. It will change. ఎందుకంటే ఈ రోజు నువ్వు వినే, పక్కన వాళ్ళతో చెప్పండి, నీ ఇప్పుడు వినేదాన్ని బట్టి రేపు నువ్వు వేరుగా ఉంటావని చెప్పండి. ఎస్.
కుడి హస్తం పెట్టుకొని అక్కడ ప్రార్థిద్దాం. నజరేయుడైన యేసయ్య, అవును ప్రభా, ఇప్పుడే మరణాన్ని కొట్టివేస్తున్నాము. అవును, అన్యులు సైతం మొదటిసారి వస్తేనే వారు అద్భుతాలు చూస్తున్నారు. నీ పిల్లలైతే కొన్ని సంవత్సరాల పాటు దివరాత్రం మొరపెడుతున్నారు. వాళ్ళకి నీవు త్వరగా న్యాయము తీర్చబోతున్నావయ్యా. యెహోవా రాఫా, ఇప్పుడే క్యాన్సర్ వ్యాధిని కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. క్యాన్సర్ వ్యాధిని తీసివేయండి ప్రభా. ఎయిడ్స్ వ్యాధిని వేరుతో తీసివేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభా, టీబీ వ్యాధిని, ఎస్ఎల్ఈ వ్యాధిని, ఇదిగో కిడ్నీల్లో వ్యాధిని, పాడైపోయిన కిడ్నీలు, గుండె, ఊపిరితిత్తులు, కడుపులో పేగులు, ఎముకలు వ్యాధి, ఇదిగో తల, మెదడు పాడైపోయింది. Lord heal them. ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. యెహోవా రాఫా, సంపూర్ణమైన స్వస్థత నీవు దయచేయండి. ఇదిగో మాలో ఉన్నవాడు అందరికంటే గొప్పవాడు అయ్యా. అందరికంటే గొప్పగా వారి శరీరాల్ని ముట్టి స్వస్థపరచండి. అవును, సొలొమోను ఎంత ఉన్నా నాకు ఆరోగ్యము, మరణం మీద అధికారం లేదు, కానీ నీవైతే దాన్ని మా పాదాల కిందకి ఇచ్చావు. వీళ్ళందరికంటే గొప్పడు కాబట్టి ఇదిగో ఎవరెవరి శరీరంలో అయితే ఇంకా మరణకరమైన వేదన, blood pressure, blood sugar, thyroid, ఇంకా ఏ ఏ అయితే రిపోర్ట్లు అయితే భయపెడుతున్నాయో వాళ్ళని వారి పాదముల కిందకి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. I command their sicknesses to come under their feet. అవును, ఇంకా ఎవరికైతే అప్పులు ఉన్నాయో దాన్ని సమృద్ధిగా మార్చండి. ఎవరైతే ఇంకా మరణ పడక మీద వేదనలో, పక్షవాయువుతో, రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారో విడుదల ప్రవచిస్తున్నాను. సంపూర్ణమైన విడుదల ప్రవచిస్తున్నానయ్యా. ఇదిగో ఇక రాబో రోజుల్లో ఎలా మమ్మల్ని ఆశీర్వదించబోతున్నావు, మమ్మల్ని సిద్ధపరుస్తున్నావు నా యెహోవా. అవును, గొప్ప అద్భుతాలు, మానవుడు ఇప్పుడు దాకా చూడని అద్భుతాలు నీవు సంఘములో చేస్తున్నందుకు వందనాలు. అవును, ఎవరైతే పుట్టుకతో ఉన్నారో, పుట్టుకతో ఒక కిడ్నీతో పుట్టారో వాళ్ళకి రెండు కొత్త కిడ్నీలు దయచేయండి, కొత్త అవయవాలు దయచేయండి, కొత్త స్కెలిటన్ దయచేయండి లార్డ్, కొత్త బోన్స్, కొత్త రక్తము, కొత్త మాంసము, కొత్త మెదడు, కొత్త కళ్ళు, కొత్త చెవులు లార్డ్, కొత్త నాలుక, కొత్త పళ్ళు, కొత్త మెదడు, అవును ప్రభా, కొత్త గొంతుకు, కొత్త పేగులు, కొత్త ఈసోఫాగస్, కొత్త లివర్, కొత్త కిడ్నీస్, కొత్త గాల్ బ్లాడర్, కొత్త ప్యాంక్రీస్ లార్డ్, కొత్త రక్తము, new things in their bodies. నూతనమైన శరీరమును వారికి దయచేసి ఆరోగ్యమును దయచేయండి. ఏ గర్భమైతే ఇంకా కనలేదో, అవును ప్రభు, ఈ నెలే ఆ గర్భాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాను. Open that womb today in Jesus mighty name. Never to be broken Lord, never to be aborted Lord. Heal that womb right now. ఇంకా ఏ కుటుంబం అయితే విడిపోయే స్థానంలో ఉందో ఆ కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాను. Lord bless them, deliver them. నజరేయుడైన యేసు నామమున ఇప్పుడే ప్రతి లేమిని సమృద్ధిగా మార్చండి, ప్రతి వ్యాధిని స్వస్థతగా మార్చండి, ప్రతి మరణ భయమును పాదాల కిందకి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఈ దినము నుంచి నీ బిడ్డలకు సంతోషమును సమాధానమును దయచేసి నడిపించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you. వచ్చే వారం కలుద్దాం.
నా పేరు హవిలా.